హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఎంపీకి జీవిత ఖైదు శిక్ష, హైకోర్టు సంచలన తీర్పు విడుదల. నేతలందరూ తీవ్ర టెన్షన్లో ఉన్నారు. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేస్తున్న వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. 1984 సిక్కు వ్యతిరేక అల్లర్ల కేసులోని కాంగ్రెస్ మాజీ నేత సజ్జన్ కుమార్ కు ప్రత్యేక కోర్టు మంగళవారం జీవిత ఖైదు విధించింది. ఫిబ్రవరి 12న కోర్టు సజ్జన్ కుమార్ ను దోషిగా నిర్ధారించింది. అతని శారీరక, మానసిక ఆరోగ్యంపై నివేదిక సమర్పించాల్సిందిగా తీహార్ జైలు అధికారులను ఆదేశించింది. జీవిత ఖైదు, ఉరిశిక్ష విధించే కేసుల్లో ఇటువంటి నివేదికలను కోరవలసిందిగా సుప్రీంకోర్టు గతంలోని ఆదేశాలు జారీ చేసిన సంగతి తెలిసిందే. 1984 సిక్కు మారణకాండలో తన భర్త, కుమారుణ్ణి కోల్పోయిన బాధితురాలు తన పిటిషన్లో నిందితుడికి గరిష్టంగా మరణశిక్ష విధించాలని అభ్యర్థించారు. 1984 అక్టోబర్ 31న ప్రధాని ఇందిరాగాంధీని సిక్కు బాడీగార్డ్స్ హత్య చేసిన మరుసటి రోజు సిక్కులపై ఊచకోతకు జరిగింది. ఈ మారణకాండలో వేల మంది ప్రాణాలు కోల్పోగా పలువురు నిరాశ్రయులయ్యారు. మరిన్ని latest updates కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.